చేత కాదు. మీకు చేతనైతే జీతాలు ఎందుకు ఇవ్వలేదు ఫస్ట్ తారీఖు? నేను స్పష్టంగానే అడుగుతున్నాను. ఎందువల్లంటే బీఆర్ఎస్ మేము ప్రతిపక్షమే, కానీ మీరు చేసిన తప్పులను కూడా మేము మాట్లాడాలి. రేవంత్ గారికి సలహా ఇస్తున్నాం, ఇటువంటి దాన్ని ఎలా బయటపడాలి మీరు ఉన్నది వాస్తవం. డబ్బులు ఇయ్యి, అసలు డబ్బులు వేయండి. 3 లక్షల కోట్లకు బడ్జెట్ వచ్చిందిగా అంటారు. అది తెలివితేటలు ఉండాలి. 3 లక్షల కోట్ల బడ్జెట్ వేరు, చేతిలో డబ్బులు ఉండటం వేరు, అప్పులు వేరు, అప్పులు వేరు, ఆ బడ్జెట్ ప్రవేశపెట్టడం వేరు, బకాయిలు వేరు, బడ్జెట్ ప్రవేశపెట్టడం వేరు. అంటే ఆ బడ్జెట్ ప్రవేశపెట్టడం అంటే ఏంటది? పెట్టుబడి వ్యయం, ఇటువంటివన్నీ కలిపి బడ్జెట్ పెడతారు. లేదనుకుంటే ఇక ఆ డబ్బులు దానికి బడ్జెట్ పెట్టకపోతే ఈ చిల్లర ఏం తీర్చొచ్చు. సంక్షేమం చేయాలి, అక్కడ అన్ని చేయాలి. ఇవన్నీ ఈ బాకీలు ఇట్లా ఉన్నాయి. అందువలన దానికి దీనికి పొంతన లేకుండా ఇంత పెరిగింది, మా కేసీఆర్ ఉన్నప్పుడు ఎంత ఉండేది, ఇప్పుడు ఆదాయం ఎంత పెరిగింది, మరి పెరిగితే ఎందుకు మీరు అప్పులు చేశారని నేను అడుగుతున్నాను. ఆదాయం పెరిగింది వాస్తవమే, ఆదాయాన్ని మించిన అప్పులు చేసింది కూడా వాస్తవం, చేతి బకాయిలు చేబదుళ్ళు పేరుతో చేసింది వాస్తవం. అలాగే అప్పులు బకాయిలు, ఫీజులు కానీ, చిన్న చిన్న సర్పంచులు కానీ, కాంట్రాక్టర్లు కానీ రోజు నరకం నరకం చూస్తున్నాను. నా దగ్గర కూడా అనేక మంది వస్తున్నారు. కారణం ఎట్లా, ఇది ఎట్లా పరిష్కారం అవ్వాలి, ఎప్పటి నుంచి ఉంది ఇది? అప్పటి నుంచే ఉంది, అప్పటి నుంచి అది ఆ వారసత్వం వచ్చింది వాళ్ళకి. నేనేమో సిన్సియర్గా నేను చెప్పేది ఏంటంటే, రేవంత్ రెడ్డి గారిని ఆవేశం వద్దు, ఆవేశంతో ఉపయోగం జరగదు. మీకు బాధ ఉండొచ్చు. ఉద్యోగ సంఘాలు సహజంగా వాళ్ళ బాధ వాళ్ళకుంటుంది. ఉద్యోగ సంఘాలు సమ్మె చేస్తూ ఉంటారు. నిన్న మేము ఆర్టీసీ మేము కూడా సమ్మెకి పిలిపించాం కదా. సమ్మె చేస్తామన్నప్పుడు పిలిచి చర్చించండి, ఉద్యోగ సంఘాలని కూర్చోపెట్టుకోండి పక్కన, వాళ్ళు అడిగేది ఏమిటి వినండి. నన్ను మమ్మల్ని పిలిచినట్లుగా మంచిదే. ఇప్పుడు కమిటీ వేశారు, సంతోషం. ఆ విధంగా వాళ్ళని పరిగణలో తీసుకోండి. పరిగణలో తీసుకుని వాళ్ళు చెప్పే కూడా విని వాళ్ళకి మీ బాధలు కూడా చెప్పండి. మీ ఒకవేళ అప్పుడు కానీ బాధలు చెప్పి అసలు పరిష్కారం చేయకుంటే కూడా కుదరదు. సపోజ్ బకాయిలు ఉన్నాయి, బకాయిలు కొద్ది కొద్దిగా అయినా ఇవ్వండి. ఒక రిలీఫ్. ఇప్పుడు కాలేజీలు ఉన్నాయి, వాళ్ళకి సపోజ్ ఒక 50 కోట్లు రావాలి ఒక కాలేజీకి పిల్లలది ఫీజు రియంబర్స్మెంట్, కానీ 5 కోట్లు ఇవ్వు, పోనీ కోటి రూపాయలు ఇవ్వు, అందరికీ అట్లా ఇవ్వు, కొద్ది కొద్దిగా కొద్దిగా ఏది అంటారే ఎండాకాలంలో ఎడారిలో ఉండేవాడికి గుక్కెడు నీళ్లు దొరికినట్టుగా ఉంటుంది. అది ఆ విధంగా జాగ్రత్తగా చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు కూడా బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ పోల్చుకుంటే బీఆర్ఎస్ వర్సెస్ మేము ఫ్రెండ్లీ పార్టీ అనేది కాదు. ఆ ఫ్రెండ్లీ పార్టీ అంటే వాళ్ళ సపోర్ట్ అనేది కాదు. సపోర్ట్ ఉన్నప్పుడు ఉంటుంది, అంశాలు వచ్చినప్పుడు ఫైట్ చేస్తాం. ఈ పాపాలన్నిటికీ మూల హేతువు, మూల కారణం బీఆర్ఎస్. దాని నుంచి సమర్థవంతంగా బయటపడాల్సిన బాధ్యత మీది. మీరు ఇటువంటి అంశాలను మాట్లాడేటప్పుడు ఓర్పుగా మాట్లాడండి, లేకపోతే రాంగ్ సిగ్నల్స్ పోతాయి. ఇది నేను చెప్పదలుచుకున్నటువంటి దానికి సంబంధించిన అంశం. ఆ తర్వాత.